Hi hello friends, welcome back to our channel ismart vinod Vlogs. ఎలా ఉన్నారని వీడియోస్ ఎంత బాగున్నారా? మీరు బాగున్నా మేము మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాము. ఇంకా ఈరోజు అయితే మాత్రానికి ఈస్టర్ కర్రీ పండుగ అనమాట. ఏం లేదబ్బా, మామూలుగా అయితే చికెన్ పలావ్ అయితే చేస్తాను. ఇంకా అత్త అయితే మాత్రానికి అవి టమాటా పండ్లు, అల్లం కొత్తిమీర అవి తీసుకురాని పోయింది. అల్లం కొత్తిమీర లేదు అంత తీసుకొని రాఫ అంటే నన్ను తెస్తాను లేకపోతే అట్లా మీ మామ కూడా లేస్తాడు, పాల ప్యాకెట్ కూడా లేదు ఇంట్లో, పాల ప్యాకెట్ కూడా తీసుకొని వస్తానని అయితే పోయింది. ఇంకా మా చిన్న పాప అయితే లేచేది వాళ్ళకే. ఆ అమ్మ అసలుకి ఇంక ఈయననే ఈయనది, ఇంకా నాకంటే ముందు లేస్తుంది, నన్ను గిట్లేలో నా సరిగ్గా లేచింటుంది. ఇంక మా పాప అయితే లేచేది వాకర్లు ఎక్కేసింటే ఇంక అట్లే ఆడుకుంటున్నది. ఇందుకు వచ్చేదనమాట. ఆడ మంచం మీద కూర్చొని ఉన్నది. ఇంకా మా అత్త వస్తే ఫస్ట్ అయితే టీకి పెడతాను పాల ప్యాకెట్ తెస్తే. ఇంకా మా అత్త అయితే పాల ప్యాకెట్ అని పోయింది. మా అత్త వచ్చిన తర్వాత టీకి అయితే పెడతాను. ఇంకా ఇంకా పలావ్కి అయితే మాత్రం ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, టమాటా పండ్లు ఇవన్నీ కట్ చేసుకుంటాను. కిందికి పోతాను. ఇంకా ఇంకా ఇంకొకటి, నిన్న రాత్రి నిన్న మా సర్ వరకు ఒక రకం అయితే మరి రాత్రి ఫుల్ వాన ఉరుములు, అసలు ఇంక ఎండాకాలం ఇంకా అయిపోయినేమో అట్లా వాన వస్తుంది, అట్లా వాన పడేదన్నమాట. ఉరుములు కూడా మా మా సారు ఉరుములు కూడా మా సారు బాగా ఇంకా అప్పటికే ఏమో ఇంత ఉరుములు అనుకుంటున్నాం. రాత్రి ఆ ఉరుములు ఉరుములు కాదు, వాన కాదు, కరెంటు కూడా తీసేయరే రాత్రి. ఇంకా ఆ ఉరుములకి మెరుపులకి కరెంటు పెట్టరు, ఏమైనా కరెంటు వైర్లు తెగిపడిన అనుకో మరి ఇబ్బంది అని ఇంకా వాన ఉరుములు వస్తే ఖచ్చితంగా కరెంటు తీసేస్తారు ఎక్కడైనా కానీ. కరెంట్ లేదు, ఉడుకుడు పెడుతున్నది, ఏమబ్బా అని లేస్తే వాన వాన కాదు. బయట వాతావరణం అయితే కొంచెం చల్లగా ఉండదు వాన పడినందుకు. అవ్వగా పిల్లని ఆడిపించుకుంటుండదు చూడండి. అవా లేసివే ఆడిపించుకుంటే అవ్వమంటారు. మా అవ్వ అయితే లేచింది. మా చింతలని అయితే ఇట్లే ఆడిపించుకుంటున్నది అనమాట. ఆడ కట్ట మీద కూర్చోవా అంటే వద్దొద్దులే బైక్ కిందికే పోదామని ఇట్లా చేయి చూపిస్తే ఇంక కిందికి తెలుకుని వచ్చి ఆడ కూర్చోబెడుతున్నాను అనమాట. తెస్తా పాల ప్యాకెట్
తెచ్చింది అలా కొత్తిమీర.
మా చిన్న అమ్మ అయితే టీ పెట్టొచ్చింటే ఇంకా అది ఉడికేదని టీ అయితే పోసుకొని వచ్చింది.
దాంట్లో తాగనికి దీంట్లో
ఎవరికి చిన్నమ్మ?
మా నాయనకి ఇచ్చేస్తానమ్మా. ఫస్ట్ మా నాయనకి ఇవ్వాలి ఫస్ట్.
ఇచ్చిరా ఇచ్చిరా. ఏమత
మొబ్బులో కరెంట్ లేదు కదా, నిద్ర ఆమె ఇంకా లేచలేదు గ్లోరక్క.
అవ్వ అవ్వ
ఏమా
లేచాడే, పేస్ట్ పేస్ట్ అడిగా, యువతలు చూసి వచ్చాడా నాన్న ఊక అయితే లేచాడులానే. ఇంకా నువ్వు కనపడలేందుకు మీ అత్త అటు వేనే పాల ప్యాకెట్ దానికి వేదు మామ అంటే,
పొద్దున్నే మా నాయనకి టీ ఉండాలి ఫస్ట్.
పాల ప్యాకెట్ దానికి వేదు మామ అనుకోసాడంటే సర్లే పేస్ట్ అని ఇస్తే ఇంక బాయిగా గోరమా.
టీ తాగినాకనే.
మొత్తానికి అయితే పలావ్ అయితే తిరువాత ఇస్తున్నాను అనమాట పొయ్యి మీదే.
పులావ్ అయితే రెడీ చేస్తుంది భారత్ అయితే. నెక్స్ట్ చికెన్ చేయాలా.
చికెన్ చేయాలా. అంతలో పొయ్యి మీద అయితే గప్పున అవుతుంది అనుకోసానని ఇంకా అంతలో వచ్చి గ్యాస్ మీద సన్నంగా మండుతుంది. పొయ్యి అయితే దగ్గ దగ్గ అంటే వచ్చాను అయితే పొయ్యి మీద అయితే పెట్టామన్నమాట. వాన వచ్చిందని కట్టలే సతాయిస్తున్నాయి. మా చిన్నమ్మ ఇంకా అన్ని ఆరిన వారిని అయితే తీసుకొని వచ్చారు. పాప లేట్ అవుతుందిలే పాప ఇట్లా చెయ్యి అనుకోసానని కంది కట్లు ముళ్ళ కట్లు పెట్టేవి. ఇంకా
మరి ఎండ వస్తుంది ఇంకా రెండుసేపు ఉంటే ఇంకా ఫుల్ ఎండ కూర్చోలేం బయట. అందుకే బరబర్ చేసుకుంటే ఎదారు ఉండదని
ఎసురుట్టుగా అయితే అయిపోయి. ఇంకా బాబాయ్ ఏమనుకున్నామా రాత్రి?
వస్తాను నిదానంగానే వస్తాడు. రేపు వస్తాడు, రేపు అన్నా ఖచ్చితంగా రేపు వస్తాడు. బాగా మగ్గుతుండయి. నెక్స్ట్ టమోటాలు వేయడమే కదా.
అప్పుడే కడిగి కోసి పెడితే కడిగి కోసింటారనమాట. ఇంకా అందుకని డైరెక్ట్ వేస్తున్నాను. ఇంక అన్నీ అల్లం కొత్తిమీర కూడా రోట్లో దంచి పెట్టానే.
ఎసురైతే ఇంకా పొలాకు ఉడుకుతుంది గ్లోరీ. వేసుకుందాం ఇంకా.
ఇంకా మొత్తం ఇంకా ఇప్పుడైతే పలావ్ అయితే మాత్రానికి రెడీ అయింది. చూడండి బాగా దిగేది పలావ్.
ఎత్తుకోవాలా?
ఎత్తుకున్నా నిన్నే రా.
ఫస్ట్ టేస్ట్ చూసేది అయ్యరా పాప.
పొలాలు అయింది. ఇప్పుడు చపాతి చేస్తానా ఇంకా చపాతి కాదు, పిండి రొట్టి రొట్టి చేస్తాము.
ఇంకా ఏమత ఇంక పలావ్ అయితే అయ్యింది. ఇంక రట్టి ఎన్నికైతే పిండి అయితే తడిపి పెట్టామే. ఈ అమ్మ బువ్వ బువ్వ అంటున్నది, అందుకోసమని ఇంక ఇంట్లోకి తీసుకొని వస్తుంది డేగిషా. ఇంక పలావ్ అయితే పాపకు తింటుంది. ఇంక ఆకలి ఆకలి బువ్వ అనుకోసాను నమ్మిపోద్ది అట్ట చక్కన తింటావా బువ్వ?
ఊపు.
ఊపలా? అవ్వ పేరు సు చెప్పు. అవ్వ పేరేమి? సు సి లా చెప్పు. సుసి అనకసానే మా పాప అయితే సుశీలమ్మ అని విడివిడి పదాలని కలిపితే సుసి అనకసాను అంటది. సుశీలమ్మ అవ్వ చెప్పు. ఊపుదునా ఇట్లా? రా తిందిరా. బువ్వ ఆకలి కొనేవు కదా, ఎంత ఆకలేదా? దండిగా ఆకలేదునే. అవ్వ అనే మాట ఒకటే చూడండి మా పాప బాగా వస్తుంది.
అత్త పేరేమి?
గ్లోరీ.
పేరు పేరు
అత్త.
గ్లో గ్లో రీ గ్లో గ్లో రీ గ్లోరీ. తిందిరా ఎడుగుసో తిను, రట్టి చేస్తాం మేము. ఈడ ఉన్ను వన్ తింటావు కదా, ఇట్లా పెడతారు. ఈడ ఉంది, తిను తిను. ఫస్ట్ మా బాబాయ్ తింటుంది పొద్దు.
టీవీ పెట్టాలా? పెట్టాను చూడు డైరెక్ట్ టీవీ. మోటు పత్తులు పెడదనా? నో.
ఇవే చూస్తావా? ఇవే చూస్తావా? బొమ్మలు వద్దా?
ఎట్లా పడేసే చూడు బొమ్మలుగా.
నో. మా ప్రశ మా ప్రశస్త ప్రిన్స్ ఎవరు ఎంత చెద్దు మీద ఈ పిల్లలు ఇద్దరే ఎట్లా ఊకే ఈ అమ్మోట కదా మాట్లాడేది, అట్లా నవ్వుకుంటున్నాము.
బాగుందా?
అసలు ప్రిన్స్ అక్కుంటే మాత్రానికి ఫుల్ నవ్విస్తుండే.
బోర్ కొడుతుంది అసలు ఇంట్లో.
అంటే ఆ పాప మాట్లాడతానా బాగా నవ్విస్తుండే. ఈ అమ్మోటే ఉన్నది, ఈ అమ్మతోనే ఇంకా ఎట్లా మాటలు
టైం పాస్ అవుతుంది ఇంకా.
ఇట్లా ఉండు, రట్టి చేస్తాను నన్ను పోయి ఇంకా.
పాట ఎక్కిచ్చా.
మొత్తానికి అయితే వంట చేయడం అయితే అంతా అయిపోయింది అబ్బా. ఇంకా అందరూ ఒక చోట కూర్చొని అయితే ఇంకా మేమైతే అన్నం తింటున్నాము. ఇంకా మీరు కూడా తిన్నాం రాండి ఫ్రెండ్స్. మేమైతే చాలా సంతోషంగా ఉంది ఈ పండగ అయితే మాత్రానికి అందరు కలిసి ఉండడము హ్యాపీ. ఇంకా చికెన్ పలావ్ రట్లు రట్లు మా అయితే చేసింది, బాగున్నాయి. మీరు కూడా తిందాం రండి అబ్బా. అయినా హాయ్ చెప్పు, ఇక్కడ కూర్చునేదే
నీ బిడ్డ బాగా పొలంలో మునిగిపోయింది ఇంకా.
సపరేట్ అనమాట.
అన్నా తింటివేనా?
తింటే
ఫస్ట్ నాయన తినింది.
నన్ను తింటా తింటా కూర్చున్నాను ఇప్పుడే. బాగున్నా?
ఇది ఇంత చికెన్ అవ్వకి సపరేట్ అనమాట. దీని ఇది ఎల్లిపాయలతో తాలింపిచ్చి చేయాలి అవ్వకి, ఉల్లిగడ్డ తినకూడదు కాబట్టి.
సామాన్లు అయితే సామాన్లు కడగడం అయితే అయిపోయింది. ఇంకా ఇంకా ఇప్పుడైతే టైం అయితే మాత్రానికి ఆరైంది. మరీ అయితే సాయంత్రం పని అయితే స్టార్ట్ చేసుకోవాలా. సామాన్లు అయితే సామాన్లు ఒక్కటే కడిగామన్నమాట. ఎండ వచ్చే తలకాయలు అయితే అన్ని బట్టలన్నీ అద్దేసుకుంటుంది. ఇంకా బట్టలన్నీ తెచ్చి మడత వేసుకుంటాము. మడత అయితే కాయగూరలు తీసుకురాని పోయింది అబ్బా. ఇంక బట్టలన్నీ ఉతికినవన్నీ మడతలు చేసుకుని ఇంకా ఎవరు వేరే సర్ది పెట్టుకుంటాం. ఆ ఎండకి పైకి ఎక్కలేక ఈడే ఆరేసాము అన్ని.
చీరలకే సరిపోతుంది పైన.
అసలు మా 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 ఇంట్లో అందరు సీ ఇంకా మేమందరు సీర్లే కదా కట్టుకునేది. ఇంకా టెన్త్ నిండుతా సీర్లు. ఇంకా అందులో వచ్చి ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా గప్ప నారుతాయని ఇవి ఎదురు బండికి వేసింటిమి. మిగతావన్నీ ఆడ ఆరేసాను, తీసుకొని వస్తాను.
సంగని బట్టలు ఉన్నాయి పాపం. చిన్నమ్మ అన్నీ ఉతికి ఉతికిస్తుంది, అన్నీ అద్దద్ది పెడుతుంది. ఇన్ని బట్టలు అవి పొద్దు.
టీ చేయండి అమ్మా, టీ లేదు.
తేమా.
పొద్దున మా సార్ అయితే ఖచ్చితంగా టీ. అయ్యి పాపకు బిస్కెట్ తెచ్చే చిన్న పాప, బిస్కెట్ తెచ్చింది పాప.
చిన్న పాప.
ఆడ అవ్వ అవ్వ అయ్యి నీకు నా బిడ్డ తీయత్తాను, తీయను, తీస్తాను అత్త చెప్పు, తీయత్త మమ్మీ తీయత్తాను చెప్పు.
అవు కదా.
ఇయ్య అవ్వకి చెక్ చేద్దాం ఇంకా మరి ఇప్పుడు చర్చ అయితే స్టార్ట్ చేస్తారనమాట. అందుకోసమనే ఇంక నీళ్ళు కాబట్టి మేము అందరు నీళ్ళు పోసుకొని రెడీ అయిపోతాం చర్చికి. ఫస్ట్ అయితే ఇంట్లో పని బట్టలు వంట చేయాల, బువ్వ తర్వాత బోటే వండుతాం. ఇంకా వంట వంట ఉండదు, బోటే లేదనమాట. తొందరగా నీళ్ళు పోసుకొని చర్చికి రెడీ అయిపోతాం. అబ్బాయి ఈరోజు పాటలు స్టార్ట్ చేసారే.
పాటలు పెట్టారు అప్పుడు వినిపిస్తాయి.
మేమైతే చర్చికి అయితే పోతున్నాము. ఇంకా చర్చి అయితే స్టార్ట్ చేశాను అనమాట. మా చిన్న పాప గౌన్ అయితే చూడండి, అమ్మో ఎంత బాగా చేస్తుందమ్మ నా బిడ్డ. అబ్బో బాబా గ్లోరీ తెచ్చింది గౌన్ ఇది, బాగా ఒప్పేది నా బిడ్డ. ఇంకా ఎట్లా చూస్తుంది చూడుగా. ఇంక మేము అందరం రెడీ అయ్యాం, చర్చికి అయితే పోతున్నాము. గ్లోరీ పోతుంది. రాచినమ్మ పోదాం రమ్మ. గ్లోరీ ఇట రంచినమ్మ చీర ఒకటే చీరలే కట్టుకున్నారు.
ఇట్టే రకది నాది షీర.
అవ్వ వదిన నీతో ఉండదు కదా, నువ్వు కట్టుకో అంటారే నన్ను.
నేనైతే కట్టుకోకూడదు అనుకుంటే అమ్మ కట్టుకోనే కట్టుకుంటే.
ఐరా పాప ఇట్లా రెడీ అయింది. పోదామండి. రాదా వద్దా?
కానీ సేమ్ సేమ్ నీ దగ్గర ఉండదు కదా, ఏమంటే నీది కలర్ బ్లూ కలర్ నీది.
ఉండదు మరి, నాకు చెప్పొచ్చు కదా. కాదు, ఏ బ్లూ కలర్ కాదు నాది, cement colour, cement colour,
ఆ, అవు. ఆ, మరి ఆ కలర్ నేను అంచు జాకెట్ బ్లూ కలర్ నీది.
cement colour చిన్నమ్మ.
మొత్తం ఇదంతా ఒకటే కానీ కలర్ ఒకటే వేరే ఉండదు.
పోదాం పండి,
ప్రేమలా ముందు
రండి రాయిరా.
అవునా?
ఇంకా మేమైతే చర్చికి పోయి అయితే వస్తుంది. ఇంకా ఇప్పుడైతే నేను పోయేటప్పుడు సరిగ్గా చూపించలేదు. మా గ్లోరీ తెచ్చిన డ్రెస్ చూడండి, మా చింతలేదు ఎంత బాగా ఒప్పేది. అంతలో మెత్తుకుందానికి ఏం ఏడ్చలేదు, సతాయిలేదు చర్చిలోనా. ఎంత బాగా చేస్తుందిగా చిన్న పాప. మమ్మీ ఇంకా డ్రెస్ అత్త తెచ్చింది కదా.
వాళ్ళిద్దరికి వచ్చి రావాలిస్తుంది.
మా చిన్నమ్మ చీర పండగప్పుడుది, ఎప్పుడుదా పండగప్పుడుది అయినా గాజులు మాత్రం భలే సెట్ అవి చీరలకు చూడండి.
మ్యాచింగ్.
దీంట్లోకి అచ్చం దీంట్లోకి కొనుక్కుని పోయేవే, బాగా సెట్ అయ్యేవి దీంట్లోకి,
మన జాతర అప్పుడు మీరే ఇచ్చిండ్రు కదా.
బాగుండయి దీంట్లోకి బాగా సెట్ అయ్యేవి.
ఇంకా ఇదబ్బా ఈస్టర్ కర్రీ పండుగ అయితే మాత్రానికి ఇట్లా జరిగిపోయింది, బాగా జరిగింది. ఇంకా మేమైతే చాలా సంతోషంగా ఉన్నామబ్బా. ఇంకా ఈ వీడియో అంతే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. ఇంకా కొత్త ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా మరిన్ని వీడియోస్తో మీ ముందు ఉంటాం. అంతవరకు ఉంటాం ఫ్రెండ్స్, బాయ్.
ఫోటో అనుకొని మేము అట్లే చూస్తా కోడలు మాట్లాడుతుంటే.
ఫోటో కాదు మాది వీడియో.
సబ్స్క్రైబ్ చేసుకోండి అనమా,
సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పు.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
లైక్ చేయండి. బాయ్.
బాయ్.